హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియో ఏంటంటే చామగడ్డల హార్వెస్టింగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే లాస్ట్ టైం మేము చామగడ్డలు హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్ని మొలకలు వచ్చినట్టు ఉంటే వాటిని మళ్ళీ అక్కడే నాటేసాము. అవైతే చాలా బాగా వచ్చాయండి. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంత బాగా వచ్చాయి. కొన్ని అయితే అట్లే వదిలేసాము, అంటే కొన్ని బాగా ఆకులు కొంచెం చూడడానికి క్రోటన్ లాగా ఉంటాయి కదండి, సో చూడడానికి బాగున్నాయి అనేసి అట్లే వదిలేసామన్నమాట. అవేమయ్యాయంటే చాలా అంటే చాలా వచ్చేసాయి. దాదాపు 6 మంత్స్ అయిందనమాట అవి నాటి కూడా మేము. సో అవి ఇప్పుడు చూస్తే ఎంత బాగా వచ్చాయంటే మీరే చూస్తారండి. ఇక్కడంతా నాన్న క్లీన్ చేసి ఆకులన్నీ నిన్నే తీసేశారు. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నాన్న తవ్వుతున్నారు కదా, అవన్నీ కూడా చామగడ్డలు అనమాట. మేమైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. రెండు అందులో పెద్దవిగా వచ్చాయన్నమాట, రెండు చాలా పెద్ద సైజు వచ్చాయి, మిగతా అన్నీ నార్మల్ చిన్న సైజు వచ్చాయన్నమాట. బట్ మన గార్డెన్లో మనం పండించినటువంటి చామగడ్డలు కాబట్టి చాలా హ్యాపీగానే అనిపించింది.
ఇంకా ఉన్నాయా?
అందులో ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి కెమికల్స్ లేకుండా, మందులు వేయకుండా, మన కిచెన్లో వచ్చినటువంటి వేస్ట్ ద్వారానే, అంటే మనం కాయగూరలు తరిగినప్పుడు, పండ్లు తినేటప్పుడు తొక్కలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా అమ్మ వాళ్ళు వేస్తూ ఉంటారనమాట. అంతేకాదండి, వేపాకు, వేపకాయలు అవన్నీ కూడా చెట్టు కింద రాలినట్టు ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేస్తాం కదా, అవన్నీ కూడా ఇక్కడే వేస్తామన్నమాట. సో అవే మేము వేసేటివి చెట్లకి. ఎరువులంటే ఇంకా మన ఆవు పేడ కానివ్వండి అట్లాంటివి ఉంటాయి కదండి, అవి వేస్తాం. అంతేకాని కెమికల్స్ మందు అవన్నీ కొట్టించామన్నమాట. అమ్మకు మామూలుగానే భయం కెమికల్స్ అవంటే, సో అందుకనే అవన్నీ ఏమీ వేయకుండా పండించాం. ఇక్కడ చూసారా పందికొక్కలు ఎంత గుంట తవ్వేశాయో.
చేస్తున్నాయా? పంది కుక్కలు బొంద పెట్టేస్తున్నాయి.
సో వాటి నుంచి కూడా రక్షించుకోవాలన్నమాట చెట్లని. సో చాలా పెద్ద బొంద అయితే పెట్టేశాయి అన్నమాట అక్కడ. సో ఇవాళ హార్వెస్టింగ్లో మీరు చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా వరకు చామగడ్డలు అయితే వచ్చాయి.
ఇదో.
సో నాన్న తీసే కొంది ఇంకా అవి వస్తూనే ఉన్నాయన్నమాట. సో మేము అన్నీ తీసేద్దాం అనుకున్నాం ఫస్టు, అన్నీ ఎందుకులే, ఇవే ఒక చెట్టుకే దాదాపు 2 కేజీలు వచ్చాయండి. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా అన్ని చెట్లు తీసేస్తే వేస్ట్ అయిపోతాయి కదండి, సో అందుకని చెప్పి కొన్ని ప్రస్తుతానికి తీసుకున్నాము. సో వాటినే కర్రీగా కూడా నేను చేశాను అనమాట.
కూర.
సో ఇవి తీసి కూడా 1 డే అవుతుందన్నమాట. అంటే నిన్న తీసాము, ఇవాళ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూసారా, నాన్న అవన్నీ కూడా ఒక టబ్లో వేసి క్లీన్ చేసేదానికోసం అని చెప్పి వేస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసారా, ఇవే అన్నమాట హార్వెస్ట్ చేసినటువంటి చామగడ్డలు. సో వీటిలో నేను చెప్పాను కదండి పెద్ద గడ్డలు 2 ఉన్నాయనేసి, అవే అన్నమాట ఇవి.
అమ్మో, ఇది చామగడ్డనా?
సో
ఇంకా.
పెట్టి నాటేద్దాం, నాటేద్దామా?
ఇవి మళ్ళీ నాటితే ఇదే సైజు వస్తాయా
అయితే
అంటే ఈ సైజు నెక్స్ట్ వస్తాయా నాటితే?
అంటే రావంటండి. సో నాన్న అందుకని చెప్పి
రావు పిల్లకి
రావు.
ఈసారి ఇంకా చాలేమ్మా, నెక్స్ట్ టైము కొత్తగా గడ్డలు తీసుకొచ్చి నాటుదాము, ఇవే రిపీటెడ్గా నాటుతూ ఉంటే కూడా అవి మళ్ళీ సరిగ్గా వస్తాయో రావో అనేసి నాన్న వద్దని చెప్పారనమాట.
ఫ్రెష్గా పెట్టి నాటుదాం.
సో ఇవైతే బాగా చాలా బాగా నీట్గా క్లీన్ చేస్తారు నాన్నైతే, చాలా మట్టి ఉంది కాబట్టి సో బాగా అయితే క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో నార్మల్గా కిచెన్ గార్డెను ఇంకో సైడ్ ఉంటుంది, అక్కడైతే ఇంకా మిగతా అంతా అంటే కిచెన్కి సంబంధించినవి కానివ్వండి, లేదా కూరగాయలు ఆకుకూరలన్నీ కూడా అటు సైడ్ వేసామన్నమాట.
2 కేజీల దాకా ఉంటాయేమో.
ఈ చామగడ్డలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. సో అవి అట్లే వదిలేసినాము, అవి కూడా అటు సైడ్ వేసాము కానీ అవి అట్లే వదిలేసామన్నమాట. సో ఇక్కడ చూసారా నాన్న బాగా నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఈ చామగడ్డలు అనేటివి మనకు చాలా మంచిదంటండి.
దీన్ని చామగడ్డ ఉంటుంది కదా.
సో ఫస్ట్లో అయితే ఇవి తింటే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అవి ఇవి అన్నారు, కానీ ఈ చామగడ్డలు తింటే డైజెస్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా ఫ్రీగా డైజెస్ట్ అవుతుందంట. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుందంటండి. ఇందులో విటమిన్ సి ఉంటుందంట, విటమిన్ B6 అనేది కూడా ఉంటుందంట. సో యాంటీబయాటిక్గా బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి అన్నిటికీ కూడా ఈ చామగడ్డలు అనేటివి బాగా యూజ్ అవుతాయంట. సో నేనైతే వీటిని కర్రీ చేశాను. నాన్న చామగడ్డలు ఎండు చేపలు వేసి చేయమని చెప్పారనమాట. సో నాన్నకి చాలా ఇష్టము చామగడ్డల్లో ఎండు చేపలు వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. దానికి కాంబినేషన్గా నాన్నైతే ఇక్కడ రాగి సంగటి చేయమన్నారు. సో రాగి సంగటి, చామగడ్డలు, ఎండు చేపల కర్రీ అయితే చేశాను. నేను షార్ట్స్లో కూడా ఈ కర్రీ అయితే పెట్టాను అనమాట. సో చూసారా చాలా బాగా ఉడికాయి అన్నమాట, గడ్డలు కూడా ఫ్రెష్ కాదండి అందువల్ల. సో చూస్తున్నారు కదండి, ఇదండి చామగడ్డల హార్వెస్టింగ్ వీడియో. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.